హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. నమ్మకానికి మూఢనమ్మకాలకి మధ్య తేడా. నమ్మకం అనేది ఉండొచ్చు, మనం దేవుణ్ణి నమ్మొచ్చు, దేవుడి పూజలు చేయొచ్చు, కొంత లిమిట్ వరకు ఉండాలి. కానీ మూఢనమ్మకం కొంతమంది మరీ ఓవర్గా అతిగా చేస్తుంటారు. మూఢనమ్మకాలు అనేవి ఉండకూడదు. పిల్లలు ఎగ్జామ్స్ రాయటానికి వెళ్ళేటప్పుడు దేవుడికి దండం పెట్టుకొని వాళ్ళ పెన్ను కానీ పెన్సిల్ కానీ వాళ్ళ సర్టిఫికెట్లు కానీ అవి దేవుడి దగ్గర పెట్టుకొని దండం పెట్టుకొని అయితే వెళ్తారు. మేము ఎగ్జామ్స్ బాగా రాయాలి, ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావాలి అని దండం పెట్టుకొని వెళ్ళటం తప్పులేదు. దేవుడికి దండం పెట్టుకున్నా కానీ మన మనసు చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది. మనసులో కూడా ఎటువంటి ఆలోచన లేకుండా చాలా రిలాక్స్గా ఉంటాము. ఇంతవరకు పర్వాలేదు. ఏమీ చదువుకోకుండా ఏమీ రాయకుండా దేవుడి గుడికి వెళ్ళి పూజలు చేయటం, దేవుడి చుట్టూ ప్రదక్షిణలు చేయటం, నేను ఎగ్జామ్స్లో తప్పకూడదు, పాస్ అవ్వాలి, నాకు మంచి మార్కులు రావాలని చదువుకోకుండా దేవుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తా ఉంటే మార్కులు వస్తాయా? రావుగా. మన ప్రయత్నం అనేది మనం చెయ్యాలి. అలాగే మనం కూడా ఒక వ్యాపారం కానీ ఏదైనా చేయాలనుకుంటున్నాం, దాని తగ్గ ప్రయత్నం మనం చెయ్యాలి. దాని తగ్గ ప్రయత్నం చేసి తర్వాత సక్సెస్ అవ్వాలని దేవుడికి వెళ్ళి దండం పెట్టుకోవడం, పూజలు చేసుకోవడం చేయాలి. కొంతమంది అలా కాదు, వాళ్ళు ప్రయత్నం చేయరు. ఈ పూజలు చేస్తే, ఈ హోమాలు చేస్తే మనకి మంచి జరిగిద్దంట, డబ్బు వస్తుందంట. కొంతమంది డబ్బు రావటం కోసం ఇంట్లో డబ్బు నిలబడాలంటే దానికి కూడా పూజలు వ్రతాలు చేస్తుంటారు. డబ్బు నిలబడాలంటే మనం కష్టపడాలి, సంపాదించుకోవాలి. లేదా వచ్చిన డబ్బును వేస్ట్గా ఖర్చు పెట్టుకోకుండా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. అప్పుడు డబ్బు నిలబడిద్ది. కానీ దేవుడి చుట్టూ తిరిగి ఏదన్నా ఏదో చెప్తుంటారు, మీరు ఈ మంత్రం చదివారంటే డబ్బులు నిలబడతాయని. మంత్రాలు చదివితే డబ్బులు నిలబడతాయి, మంత్రాలకి చింతకాయలు రాలుతాయి, మన పెద్దవాళ్ళు చెబుతారు కదా. ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, డాక్టర్ దగ్గర చూపించుకోవాలి, దాన్ని దగ్గర మందులు వాడుకోవాలి. దానికి కూడా ఏదో ఒక పూజలు. మనకు వచ్చిన రోగం ఏందా, ఆ రోగానికి తగ్గట్టుగా మందులు వాడుకుంటే తగ్గిపోయిద్ది. అంతేగాని దేవుడి చుట్టూ తిరిగినంత మాత్రం తగ్గుతాయా? తగ్గవు. దేవుడి చుట్టూ తిరిగి మనకు అన్ని రోగాలు తగ్గటానికి మనం అంత కల్మషం లేని మనుషులమా? కానే కాదు. అన్ని సంవత్సరాలు తపస్సు చేసిన వాళ్ళకే దేవుడు దిగొచ్చి కనబడటానికి నానా తిప్పలు పడతారు, వాళ్ళకి ఎన్నో పరీక్షలు పెడతాడు. మనము అన్ని పనులు చేసేసి దేవుడి గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటే దేవుడు మన అన్ని కోరికలు తీరుస్తాడా? తీర్చడు కదా. ఎదురింటోళ్ళు నాశనం అయిపోవాలి, పక్కింటోళ్ళు నాశనం అయిపోవాలి, నేను ఒక్కదాన్నే బాగుండాలి, మేమే బాగుండాలని కోరుకుంటాము. ఇంకా దేవుడు ఇట్లాంటి కోరికలు కోరుకుంటే కోరికలు నెరవేరుస్తాడా? నెరవేర్చడు. ముందు మన మనసు అనేది నిర్మలంగా ఎటువంటి ఆలోచన లేకుండా ఉంటే దేవుడు కొంచెం మనం కోరుకున్న కోరికలను తీరుస్తాడు. మనం చేసే పనులన్నీ చేస్తా దేవుడా నువ్వే దిక్కయ్యా అంటే ఆయన ఏం తీరుస్తాడు?
పూజలు చేయాలి మన మనసు ప్రశాంతత కోసం, మనం ఒక మంచి నడవడి అనేది మనకు కలగటం కోసం, మన పిల్లలకు కూడా మంచి నడవడి నడక నేర్పటం కోసం పూజలు దైవభక్తి అనేది ఉండాలి. కానీ మరీ అతి మూఢ నమ్మకంగా ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా దేవుడి పూజలో దేవుడి భక్తిలో ఉంటా, ఏ పనులు చేసుకోకుండా దేవుడి మీద ఆధారపడి ఆయనే అన్నీ చెయ్యాలి, ఆయనే అన్ని కల్పించాలంటే మాత్రం అసలు అది కుదరనే కుదరదు. కొంతమంది ఉంటారు, ఎవరన్నా చావింటికి వచ్చారనుకోండి, కనీసం మంచినీళ్ళు కూడా తాగరు, భూమి కూడా మింగరు, ఇంకా అలాగనే ఉగ్గబట్టుకొని కూర్చుంటారు. అదే దగ్గర వాళ్ళైతే కనీసం 1-2 రోజులు ఉండాల్సి వచ్చింది. ఆ 1-2 రోజులు ఉన్నా కూడా పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా అలానే ఉంటారు. చనిపోయిన వాళ్ళు వచ్చి మనల్ని ఏమైనా పట్టి పీక్కు తింటారా? తినరు కదా. వాళ్ళకంత శక్తే ఉంటే చనిపోకుండా వాళ్ళే బతికి కూర్చుంటారు. మంచినీళ్ళు తాగకుండా ఉగ్గబట్టి ఉండి ఏదో ఒక రోగాలు కొనుక్కొచ్చుకుంటారు. మన ఆరోగ్యం అనేది మన చేతులారా మనం పాడు చేసుకోవటమే. ఉపవాసాలు, కటిక ఉపవాసాలు చేస్తారు కొంతమంది అయితే. ఏమి తినకుండా ఏమి తాగకుండా కటిక ఉపవాసాలు చేసి లేనిపోని రోగాలన్నీ కొనుక్కొచ్చుకుంటారు. వారానికి ఒక్కసారి ఉపవాసం చెయ్యొచ్చు, ఏదైనా కార్తీక మాసంలోనో ఎప్పుడో ఒకసారి చేయొచ్చు. అది పాలు తాగి ఫ్రూట్స్ తిని అలా ఉపవాసం ఉండొచ్చు. అస్సలకి ఏమీ తినకుండా ఏమీ తాగకుండా కటిక ఉపవాసం చేస్తే మన ఆరోగ్యం పాడైపోయి ఇంకా మనం కోమాలోకి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఒక వయసు వచ్చిన తర్వాత ఇలా ఉపవాసాలు ఇవన్నీ చేశారనుకోండి, బీపీలు షుగర్లు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏమీ తినకుండా ట్యాబ్లెట్లు వేసుకోకుండా ఇంకా సాయంత్రం వరకు అలాగనే ఉండాలంటే మాత్రం ఇంకా రోగం అనేది ఎక్కువ కొనుక్కొచ్చుకుంటారు. ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది, వీళ్ళకి ఇబ్బంది, ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు వస్తాయి. ఆరోగ్యం పాడైపోతే చాలా డబ్బులు వేస్ట్ అయిపోతాయి కదా. నీరసపడిపోయి బీపీలు డౌన్ అయ్యి కళ్ళు తిరిగిపోయి పడిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఎంత చెప్పినా సరే వీళ్ళు మారరు. ఉపవాసాలు చేయాల్సిందే, దేవుడు ఏదో ఇస్తాడు అనుకుంటారు. దీనివల్ల ఇంట్లో వాళ్ళకు కూడా లేనిపోని ఖర్చులు సమస్యలు తప్పనిచ్చి మనం ఒరిగిచ్చేది ఏమీ ఉండదు. 50 ఇయర్స్ దాటిన వాళ్ళు ఇంకా ఉపవాసాలు ఇవన్నీ మానుకోవటం అయితే చాలా బెస్ట్. దీనివల్ల వాళ్ళ ఆరోగ్యం పాడు చేసుకోవటం తప్పనిచ్చి ఏమీ ఉండదు. కళ్ళు తిరిగి చాలా ఇబ్బందికి గురవుతారు. కొంతమంది అంటారు, మా ఇంటికి వాళ్ళ దిష్టి తగిలింది, వీళ్ళ దిష్టి తగిలింది, నరదిష్టికి రాళ్ళైనా పగిలిపోతాయి అని. వాళ్ళకి దిష్టి పెట్టే అంత శక్తే ఉంటే వాళ్ళ లైఫ్ను వాళ్ళు బంగారంలాగా బాగు చేసుకుంటారు. మనకు అదొక ఆలోచన, అదొక మూఢనమ్మకంతో ఉంటాము. ఇప్పుడు ఈ పని చేశాను నేను, చేయకూడదంట, అయినా చేశాను నేను, ఏం జరిగిద్దో ఏం జరిగిద్దో అని ఇంకా అదే ఆలోచనతో ఉంటాము. ఇంకేదన్నా పని చేస్తున్నా కానీ అదే ఆలోచనతో ఉంటాము. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ఎవరైనా బైక్ నడుపుతున్నా ఆటో నడుపుతున్నా కానీ నేను ఈ పని చేయకూడదంట, చేశాను, ఏం జరిగిద్దో ఏం జరిగిద్దో అని అదే ఆలోచనలో ఉండి ఇప్పుడు మనం చేస్తున్న పని మీద దృష్టి అనేది పెట్టము. చేస్తున్న పని మీద దృష్టి పెట్టకపోయేసరికి అనేక అనర్థాలు జరుగుతూ ఉంటాయి. మనం ఇంట్లోనే నడుస్తూ ఉంటాము, కింద ఏముందో చూసుకోము, అదే ఆలోచనలో ఉంటాం. కాలు జారి పడతాము, కాలు ఇరిగిద్ది. మన ఆలోచన వల్ల ఇది జరిగింది కానీ ఎవరో దిష్టి పెట్టడం వల్ల జరగల.
మన టైం బాగుంటే ఏదైనా సక్రమంగా జరిగిపోయిద్ది. ఎవరు దిష్టి పెట్టినా ఎవరు దిష్టి పెట్టకపోయినా. మన టైం బాగలేదనుకోండి, మనం ఏ పని చేసినా ఏది పట్టుకున్నా అన్ని నష్టాలు అనర్థాలు జరుగుతాయి. మనకంటే డబ్బున్న వాళ్ళు పెద్ద పెద్ద రిచ్ రిచ్ పీపుల్స్ ఎంతమంది ఉన్నారు. ఇప్పుడైతే కొంతమంది పుట్టిన పిల్లల్నే యూట్యూబుల్లో చూపిస్తున్నారు, అన్నీ యూట్యూబుల్లో పెడుతున్నారు. ఇదివరకు కనీసం పుట్టిన పిల్లల్ని చూడటానికి ఇంటి పక్కన వాళ్ళని కూడా రానివ్వరు. 15 రోజుల వరకు కనీసం ఎవరిని చూడనేను కూడా చూడనివ్వరు. ఇప్పుడు పుట్టి పుట్టకదలుగా యూట్యూబుల్లో పెట్టేస్తున్నారు. వాళ్ళకి ఏం దిష్టి తగులుతున్నాయి, దిష్టిలు ఏం తగులుతున్నాయి. కొంతమంది అయితే స్టార్లు అయిపోతున్నారు కూడా. ఏ ఫంక్షన్ చేసినా యూట్యూబ్లో పెడుతున్నారు. ఆఖరికి మెచ్యూర్ ఫంక్షన్ కూడా యూట్యూబ్లో పెట్టేస్తున్నారు. ఇదివరకైతే ఎవరు కనిపించకుండా లోపల ఒక మూలన కూర్చోబెట్టేవాళ్ళు, అసలు ఎవరిని రానిచ్చేవాళ్ళు కాదు, ఎవరిని చూడనిచ్చేవాళ్ళు కాదు. మన టైం బాగున్నప్పుడు అన్ని సక్రమంగా జరిగిపోతూ ఉంటాయి. మనం టైం బాగలేనప్పుడు ఏది పట్టుకున్నా కానీ అన్ని అనర్థాలేననుకోండి. ఆ దిష్టి ఈ దిష్టి, ఆ హోమాలు ఈ పూజలు ఆ పూజలు అని చెప్పేసి లేనిపోని డబ్బులన్నీ వేస్ట్ చేసుకొని అసలే నష్టాల్లో ఉన్న వాళ్ళు ఇంకొక నష్టాలు.
కొంతమంది ఈ ఇల్లు మాకు కలిసి రావట్లేదు, ఈ ఇంట్లో ఉండటం వల్ల అన్ని నష్టాలు జరుగుతున్నాయి, ఈ వస్తువు అనేది ఇక్కడ పెట్టకూడదు, ఆ వస్తువు అనేది అక్కడ పెట్టకూడదు, ఏదన్నా ఒక నష్టం జరిగినప్పుడు ఇవన్నీ వస్తాయి. అన్నీ సక్రమంగా ఉన్నప్పుడు ఎటువంటి ఆలోచన రాదు. ఏదన్నా ఒక నష్టం జరిగినప్పుడు ఇంక ఈ ఆలోచనలు అన్నీ వస్తూ ఉంటాయి. వస్తువైతే పర్వాలేదు తీసేస్తాము. ఈ మూలనే ఈ గోడ ఉండకూడదు, ఈ మూలనే ఈ చెట్టు ఉండకూడదు, అసలు ఇంట్లోనే ఉండకూడదు, ఈ ఇంట్లో ఉండటం వల్ల మీకు కలిసి రావట్లేదు, అసలు ఈ ఇల్లే వదిలిపెట్టి పోండి అంటారు. ఇన్నాళ్ళు కలిసి వచ్చింది కదా, ఇప్పుడు కలిసి రావట్లేదంటే అది ఎవరిది సమస్య, ఎవరిది ప్రాబ్లం? మనిషి అన్నాక కష్టాలు బాధలు అనేవి వస్తానే ఉంటాయి. రాని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కొంతమందికి చిన్న చిన్న బాధలు ఉంటాయి, కొంతమందికి పెద్ద పెద్ద బాధలు ఉంటాయి. మనం ఒక ఇల్లు కట్టించుకున్నామంటే ఆ ఇల్లు కట్టించుకునేటప్పుడు మనంతట మనమే ప్లాన్ వేసుకుని కట్టుకోం కదా. దానికి సంబంధించిన వాళ్ళని, సిద్ధాంతుల్ని, వాళ్ళని వీళ్ళని అందరినీ పిలిచి చూపించి మనకు బాగుందంటేనే వాస్తు ప్రకారమే మనం కట్టుకుంటాము. మనం ఇన్ని చేసి ఇంత ప్లాన్గా కట్టుకున్నప్పుడు నష్టం వస్తుందంటే ఆ తప్పు ఎవరిది, మనదా లేకపోతే వేరే వాళ్ళదా? ఇలాంటి నమ్మకాల వల్ల సొంత ఇంటిని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోతాం, చిన్న ఇంట్లో ఉంటాము, అద్దెకుంటాము, ఆ అద్దెలు కట్టలేము. ఏ ఇంట్లో ఉన్నా, ఏ ఇంట్లోకి వచ్చినా, ఎక్కడున్నా సరే మనకి ఎప్పుడు ఏ టైంలో ఎలా జరగాలో అలా జరిగిద్ది. దేవుడు అసలు నమ్మకాలు లేవు, ఏటిని నమ్మకూడదని అయితే చెప్పట్లేదు. మూఢనమ్మకాలు, అతి మూఢనమ్మకాలు అనేవి ఉండకూడదు. ఎక్కడో ఎవరో ఏదో చెప్తున్నారంట, వాళ్ళు చెప్పినవి అన్నీ జరుగుతున్నాయి, అక్కడికి వెళ్ళిన వాళ్ళకి బాగా కలిసి వస్తుందని చెబుతారు.
మనం కూడా నమ్మేసి వెళ్తాము. వేలుకు వేలు డబ్బులు వాళ్ళకి ఇస్తాం. ఏమన్నా 500, 200-300 తీసుకుంటారా? కొంతమంది అయితే 5,000, 10,000 అలా తీసుకుంటారు. మన తాహతకు మించి ఇస్తాము. ఇచ్చినా కానీ మనకి ఏమన్నా మార్పు వచ్చిద్దా? ఏమీ మార్పు రాదు. ఎప్పుడు ఎలాగా ఉందో మన పరిస్థితి అలాగనే ఉంటుంది. మనలో మార్పు రావాలి, మనం చేయాల్సిన పనిలో మార్పు రావాలి. కొంతమంది ఉంటారు, పాము కరిసింది అనుకోండి, పాము కరిస్తే అంతరాలు వేయించుకోవడానికి వెళ్తారు. అంతరాలు వేయించుకుంటే తగ్గిద్దా? డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, దానికి తగ్గ వైద్యం చేయించుకోవాలి, ఇంజక్షన్లు అవన్నీ చేయించుకోవాలి. కుక్క కరిసినా అంతరం వేయించుకుంటారు. నువ్వు అంతరం వేయించుకున్నా తగ్గదు. అంతరం వేయించుకొని డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఇంజక్షన్ చేయించుకోకుండా ఉంటే తగ్గిద్దా? తగ్గదు. కుక్క కరిసిన దానికి 14 ఇంజక్షన్లు పొడిపించుకుంటేనే మనకు తగ్గేది, లేకపోతే తగ్గను కూడా తగ్గదు. నువ్వు అంతరం వేయించుకోకపోయినా సరే డాక్టర్ దగ్గరికి వెళ్తే తగ్గిద్ది. డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా అంతరం వేయించుకున్నా సరే నీకు తగ్గదు. కొంతమంది చెప్తారు ఇంకా ఓవర్గా, నాకు దెయ్యం కనిపించింది అంటారు, దెయ్యం కనిపించింది నాతో మాట్లాడింది అంటారు, దెయ్యం పట్టిందంటారు. దెయ్యం పట్టిందన్నా పర్వాలేదు, దెయ్యం కనిపించి వీళ్ళతో మాట్లాడిందంటారు, తెల్ల చీర కట్టుకొని పోయిందంటారు, నా పక్కగానే పోయిందంటారు, నా పక్కనే కూర్చుందంటారు. దెయ్యాలు ఎక్కడున్నాయి? ఒకవేళ చనిపోయిన వాళ్ళు నిజంగా దెయ్యాలైతే మాత్రం వాళ్ళకి నష్టం కలిగించిన వాళ్ళని, వాళ్ళ వల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళని బట్టి పీక్కి తింటారు. కానీ మిగతా వాళ్ళని ఎందుకు పట్టుకుంటారు? వాళ్ళకి అసలు సంబంధం లేని వాళ్ళు, అసలు వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళు కూడా వాళ్ళు నన్ను పట్టారు, ఇలా పట్టారు, అలా పట్టారు, వాళ్ళ వల్ల మాకు ఇలా జరిగింది, అలా జరిగింది అంటారు. ఇంట్లో వాళ్ళు చనిపోయి పాపం ఒక పక్క వీళ్ళు బాధపడుతూ ఉంటే మీ వాళ్ళు మాకు అలా పట్టారు, ఇలా పట్టారు, దెయ్యమై తిరుగుతున్నారని చెప్పేసి వాళ్ళని ఇంకా బాధ పెడతా ఉంటారు. దెయ్యాలు అనేవి మాత్రం నేను అస్సలకైతే నమ్మను. కాకపోతే చీకటి అంటే భయం, ఒంటరిగా చీకట్లో వెళ్ళాలన్నా, ఒంటరిగా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా భయంగా ఉంటుంది. కానీ దెయ్యాలు ఉన్నాయి, దెయ్యాలు వచ్చి పడతాయి అని అంత భయంగా అయితే మాత్రం, అంత మూఢనమ్మకంగా అయితే మాత్రం ఉండను.
ఇప్పుడు మనం భయపడాల్సింది దెయ్యాలకి భూతాలకి కాదు, మనుషులకే. ఎవరు ఎప్పుడు ఏ టైం ఎలా మారుతున్నారో తెలియట్లేదు. మన అయిన వాళ్ళే ఎప్పుడు ఏ విధంగా మారుతున్నారో, ఎవరిని ఎలా చంపుతున్నారో తెలియట్లేదు. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఎవడు ఏ మెడలో గొలుసు లాక్కొని పోతాడో, ఏ పర్సు లాక్కొని పోతాడో, ఏం చేస్తారో అని మనుషులకు భయపడాల్సి వస్తుంది. దెయ్యాలకు కూడా భయపడాల్సిన అవసరం లేదు. నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, దేవుణ్ణి నమ్మొచ్చు, నమ్మకం అనేది ఉండాలి, కానీ మూఢనమ్మకం అనేది ఉండకూడదు. నా వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.